ఏంటండి మాకు ఈ కాకిగోల అనుకుంటున్నారా అండి? లేదండి, కాకిగోల కాదు అది. వాస్తవానికి నేను మిమ్మల్ని ఇప్పుడు ఒక ప్లేస్ దగ్గరికి తీసుకువెళ్తున్నాను అనమాట. నాతో కనుక మీరు అలానే వచ్చారంటే మిమ్మల్ని ఒక అద్భుతమైన అందమైన ప్రపంచంలోకి తీసుకువెళ్తాను. వస్తున్నారు కదండి, అదిగో మాటల్లోనే వచ్చేసామండి Beach. మీలో ఎంతమందికి Beach అంటే ఇష్టమో లైక్ ద్వారా తెలియజేయండి, ఓకేనా? మనమైతే ఇప్పుడు kerala రాష్ట్రంలో ఉన్నాము. అది కూడాను మొన్న అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళాం కదండి. దర్శనం అయిపోయిన తర్వాత ఆ స్వామివారి టెంపుల్కి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కోవలం బీచ్కి వచ్చాం మనం. ఇప్పుడు దర్శనం అయిపోయింది, ఇంకా టైం ఉంది, ఏం చేయాలో అర్థం కానట్లయితే చక్కగా సిటీ బస్ ఎక్కితే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇస్తే కండక్టర్ గారు టికెట్ ఇస్తారు.
Kovalam beach, Kerala.
నేను కోవలం బీచ్కి వెళ్ళాలండి అని చెప్తే తీసుకువచ్చి ఇక్కడ దిగబెడతారనమాట. నిజంగా నేను ఇప్పుడు కొంచెమే వాయిస్ ఓవర్ ఇస్తాను, తర్వాత ఒరిజినల్ సౌండ్స్ పెట్టేస్తాను. అవసరమైన దగ్గర మాత్రమే వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. మీ అంటే మ్యూట్ చేయనండి. ఆ అలల సౌండ్ని వింటూ ఒక్క పద్నాలుగు నిమిషాలు మీరు ఇంట్లోనే కూర్చొని Beach దగ్గర ఉన్నటువంటి ఫీల్ని పొందొచ్చు. ఏమంటారు? అలా పొందాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సరేనా అండి? ఈ Beach యొక్క ప్రత్యేకతలు ఒక ఐదు నిమిషాలు చెప్తానండి మీకు. ఇవి మొత్తం మూడు బీచ్లు ఉంటాయంటండి, పక్క పక్కనే అర్ధచంద్రాకారంలో ఉంటాయట. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఒక విషయం తెలుస్తుంది. దానికి ఒడ్డు చూసారా ఎంత లాంగుగా ఉందో. చిన్న పిల్లలు సైతం భయపడకుండా ఎంతసేపు అయినా సరే ఆ అలలతో ఆడుకోవచ్చండి. పెద్ద పెద్ద అలలు అయితే రావట్లేదు. విశాలంగా ఉన్నటువంటి Shore అంటే తీర ప్రాంతం. సౌండ్ అయితే అలల సౌండ్ అయితే ఎక్కువగా వస్తుంది, కానీ దానివల్ల పిల్లలు భయపడటం, పెద్దవాళ్ళు భయపడటం అలాంటివి ఏమీ ఉండవండి. నాకైతే అది చూడగానే వాస్తవానికి నేనైతే అసలు సముద్రం దగ్గరికే వెళ్ళనండి. ఆ అలల సౌండ్ అంటే నాకు చచ్చేంత భయం. దీన్ని చూస్తుంటే మాత్రం చక్కగా ఒక్కసారి వెళ్ళొస్తే బాగుండు అనిపిస్తోంది. అదేంటమ్మా నువ్వు వెళ్లకుండా వీడియో ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటున్నారా? మొన్న మా వారు మా హస్బెండ్ వాళ్ళు వచ్చారండి. అదే శబరిమల వెళ్ళి వస్తూ వస్తూ మధ్యలో ఇవన్నీ చూసుకుంటూ వచ్చారనమాట.
వీడియో తీసుకురా అంటే తీసుకొచ్చారు అంతే. ఓకేనా? చూస్తున్నారు కదా ఒడ్డున బోట్లు. ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది ప్రత్యేకం. ఓకేనా? మనిషికి వచ్చేసి థౌజండ్ రూపీస్ అంటండి. సముద్రం లోపలికి ఒక రెండు కిలోమీటర్లు అలా అలా తీసుకువెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఒడ్డునే డ్రాప్ చేస్తారట.
మణిపూర్ అటు మణిపూర్ అటువైపు మణిపూర్ మణిపూర్ నార్త్ ఇటు సైడ్.
చాలా అదొక స్పెషల్ ఎక్స్పీరియన్స్గా చెప్పుకోవచ్చు. సముద్రం లోపలికి బోటింగ్ అంటే అంటే Enjoy చేసే వాళ్ళకి, లైక్ చేసే వాళ్ళకి అదొక మంచి ఎక్స్పీరియన్సే అవుతుంది మరి. అవిగో అక్కడ బోట్లు సిద్ధంగానే ఉన్నాయి. ఆల్రెడీ ఎవరో వెళ్ళొస్తున్నారు. మళ్ళీ ఇంకొక బ్యా బ్యాచ్ రెడీ అయిందనమాట. చూడండి పాపం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. మనం ఏంటో థౌజండ్ రూపీస్ అని చెప్పినప్పుడు ఆ థౌజండా అంటాం, కానీ వాళ్ళ కష్టం వాళ్ళకే తెలుస్తుందండి. చూసే మనకి ఎలా అర్థమవుతుంది చెప్పండి. మార్నింగ్ టు ఈవినింగ్ పాపం ఆ ఎండలో ఎండిపోతూ, నీళ్ళల్లో తడుస్తూ వాళ్ళ కష్టమైతే మనం అంటే గమనించాలి. బట్ ఒకళ్ళ కష్టాన్ని ఇంకొకళ్ళు అంటే ఫీల్ అవ్వరు కాబట్టి మనం అర్థం చేసుకోలేము, అంతే తేడా కదండి. ఇదిగోనండి ఇలాంటి బోట్లోనే వాళ్ళ లోపలికి తీసుకువెళ్తారు. జస్ట్ ఫోర్ సీట్లే ఉన్నాయి దానిలో, అంటే ఫోర్ మెంబర్స్ మాత్రమే ఎలో ఉంటుందన్నమాట. అంతేగాని Boat నిండా కూర్చోబెట్టి అలా తీసుకువెళ్ళడమే ఉండదు. లిమిట్ మెంబర్స్ మాత్రమే, అంటే లిమిటెడ్ మెంబర్స్ని మాత్రమే తీసుకువెళ్తారంటండి.
ఆ ఒడ్డు చూస్తున్నారండి, ఎంత నీట్గా ఉందో కదా అసలు. నిజంగా నాకైతే అంటే ఏం భయం లేకుండా వెళ్ళొచ్చు అనమాట అక్కడికి. అదిగో నెక్స్ట్ చక్కగా ఒక అంబ్రెల్లా, అంబ్రెల్లా కింద రిలాక్స్ అవ్వడానికి ఒక చైరు. ఎక్కువగా ఇక్కడికంటండి ఫారినర్స్ వస్తారట, ఫారినర్స్ వచ్చి రిలాక్స్ అవుతూ ఉంటారట. అండ్ అంతేకాకుండా మీకు చూపిస్తాను తర్వాత. అదిగో ఆ చివరుంది చూసారా, రాకీ హిల్, అంటే రాళ్లతో కూడినటువంటి చిన్న చిన్న కొండలు ఉంటాయట. ఇక్కడ ప్రత్యేకత అవే. ఆ కొండల చుట్టూ ఈ Shore అంటే తీరం అనేది ఆ కొండల చుట్టూ వ్యాపించి ఉంటుందట. అండ్ ఇవేమో కాటేజెస్ సముద్రపు ఒడ్డున ఎంత దగ్గరగా ఉంటాయంటే చాలా దగ్గరగా ఉన్నాయండి అవి. చక్కగా ఇది ఆ కాటేజ్లో ఉన్న వాళ్ళకి మంచి వ్యూ పాయింట్ కూడా అవుతుంది. సో మీరు చూస్తున్నవన్నీ హోటల్స్ అండ్ చిన్న చిన్న కాటేజెస్. అండ్ ఇంకా లోపలికి వెళ్తే ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఉంటాయంటండి. ఎవరికి అంటే నార్త్ వాళ్ళు వస్తే నార్త్ వాళ్ళకి, సౌత్ నుండి వస్తే సౌత్ వాళ్ళకి, అలాగా ఎవరి టేస్ట్కు తగ్గట్లు వారికి ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుందట. అండ్ అక్కడ రూమ్స్ అంటే కాటేజెస్ కూడా అండి మిడిల్ క్లాస్ వారికి సైతం అందుబాటు ధరల్లో లభిస్తున్నాయని చెప్పారు. కాబట్టి మీరు అక్కడే ఉండి కాటేజెస్ తీసుకొని అక్కడే ఉండి మీకు నచ్చిన ఫుడ్ తింటూ మీకు నచ్చిన వ్యూ చూస్తూ చక్కగా డేస్ని అలా గడిపేయచ్చండి. ఎక్కువగా సమ్మర్లో ఫారినర్స్ వచ్చి రిలాక్స్ అవుతూ ఉంటారంటండి ఇక్కడ. నిజంగానే మనము వెళ్ళొచ్చు. చూడండి ఎంత అందమైన Shore కదండి, అంటే తీరం కదండి. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది.
ఎలా ఉందండి కోవలం Beach? బాగా Enjoy చేశారా? సముద్రం దగ్గరే ఉన్న ఫీల్ వచ్చిందా మీకు? అది చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది, అందుకే నేను అప్లోడ్ చేస్తున్నాను వీడియో. ఏముందిలేమ్మా పది నిమిషాలు Sea Shore గురించి, I mean సముద్రం గురించి చెప్పాల్సింది ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఏమోనండి, నేను చాలా సముద్రాలు చూశాను, మహాసముద్రాలు కూడా చూశాను, కానీ అన్నింటికన్నా నాకు ఇది ఎందుకు కొంచెం స్పెషల్గా డిఫరెంట్గా అనిపించింది. అంత పెద్ద తీర ప్రాంతం ఉన్నటువంటి సముద్రాన్ని చూడటం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. సో నాకు నచ్చింది, అందుకే మీకు షేర్ చేసుకుంటున్నాను. సో మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒకే ఒక్కసారి చేసుకోనండి చాలు. ఉంటానండి మరి, బాయ్.